హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే కొంతమంది రైతుల ఖాతాలో ఆల్రెడీ జూన్ నెలలో వచ్చేసి విడుదల అవ్వడం అయితే జరిగింది కదా. మరి కొంతమంది అరెకరం కలిగిన, అలాగే ఒక ఎకరం కలిగిన, రెండు ఎకరాలు కలిగిన కొంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ కాలేదని ఇంకా బాధపడుతున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు మరోసారి పాత బకాయిల్ని విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ మనకైతే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ అప్డేట్ ఏంటి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైతే రైతులైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన జూన్ నెలలో వచ్చేసి డబ్బులు అయితే పంపడం జరుగుతుంది కదా. సో జూన్ నెల, జూలై అలాగే ఆగస్టు నెలలో కూడా కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయండి. మరి కొంతమంది రైతుల ఖాతాలో వచ్చాయి, మరి కొంతమందికి ఎందుకు రాలేదంటే అన్ని డబ్బులు చూసుకుంటే తొమ్మిది వేల కోట్ల రూపాయల్లో దాదాపుగా రెండు వేల నాలుగు వందల నుంచి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల వరకు అయితే ఎవ్వరికి జమ కాలేదని ఇప్పటికే కొంతమంది అంటున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మనకైతే ఏదైతే అధికారులు అయితే ఉన్నారో అందరికి ఇచ్చేసామని కొద్ది రోజులు చెప్పారు. మరి కొంతమందికి అయితే డబ్బులు రాలేనప్పుడు వచ్చేసి కొంత ఆగినాయి పాత బకాయిలు, వాటికి కూడా డబ్బులు ఇస్తామని గత కొద్ది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు కదా. సో కొంతమందికి అయితే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ రైతుల కోసం అయితే గొప్ప శుభవార్తగా డబ్బులు జమ అవుతున్నాయని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పటి నుంచి ఏదైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే వేసి ఉన్నామో వాటికైతే డబ్బులు అయితే విడుదల చేయాలని ప్రభుత్వం అయితే అనుకుంటుందని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రిగా చెప్పారు. మీకు ఎకరం కలిగిన, రెండు ఎకరాలు కలిగిన, మూడు ఎకరాలు కలిగినా సరే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు జమ చేయడం బాధ్యత మాదని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్తున్నారు. సో అందరికైతే ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు అయితే దాదాపుగా రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల వరకు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు రేపటి రోజున డబ్బులు వచ్చిన తర్వాత ఏమాత్రం వచ్చిందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.